నల్గొండ జిల్లా నివాసి హతిరామ్ నాయక్ కుమార్ రామావత్ హరినాయక్ కాలు విరగడంతో అంబర్పేట్లోని సీజన్ ఆసుపత్రికి తరలింపు. మూడు సార్లు కాలుకు ఆపరేషన్ జరిగిన సమస్య పరిష్కారం కాలేదు. ఆపరేషన్ వికటించడంతో యాజమాన్యాన్ని నిలదీసిన కుటుంబ సభ్యులు.
ఆ సర్జరీ కూడా మళ్ళీ ఫెయిల్ అయింది. అలాంటి వ్యక్తికి న్యాయం జరగాలనే పోరాటం మనం చేస్తున్నాం. ఎవరు ఏం చేసినా మనకేం అవసరం లేదు, మన పిల్లలకి మనకు న్యాయం జరగాలి. అయినా ఆపరేషన్ మళ్ళీ ట్రీట్మెంట్ చేపిస్తా అంటే ఎవరు నమ్మడానికి ఎవరు ఉంటారు ఇక్కడ? ఎవరు నమ్ముకు? ఒక పేద పిల్లోడు మిర్యాలగూడ నుండి వచ్చిన ఒక పిల్లోని గాంధీ హాస్పిటల్ తీసుకోకపోతే ఆ గాంధీ హాస్పిటల్ నుంచి ఒక డాక్టర్ రిఫర్ చేసి ఇక్కడ పంపించడం జరిగింది. ఆ రిఫర్ చేసిన తర్వాత వీళ్ళు ఆపరేషన్ కానీ ప్యాకేజీ నాలుగు లక్షల యాభై వేలని మాట్లాడుకొని నాలుగు లక్షల యాభై వేల నుంచి పదిహేను లక్షల రూపాయల దాకా తీసుకోవడం జరిగింది. దీని ఈ మూలంగా ఆపరేషన్ చేసి ఇక్కడ నుంచి ఇంటికి పంపించిన తర్వాత ఐదు రోజులకే ఆ బాబుది కాళ్ళు మళ్ళీ ఇరిగింది. ఇరిగిన తర్వాత ఆ బాబుని తీసుకొని పేరెంట్ ఇక్కడ వచ్చిన తర్వాత ఆ పేరెంట్స్తోని డాక్టర్లు మళ్ళీ మీరు మేనేజ్మెంట్తో ఎంత డబ్బులు అవుతుందో మాట్లాడుకొని దాని తర్వాత ఆపరేషన్ చేస్తామని వీళ్ళు చెప్పడంతో వీళ్ళు వెంటనే అందరికీ చెప్పడం జరిగింది. దాని తర్వాత మేము వస్తే మూడు రోజుల నుండి తిరుగుతున్నాం. ఆ పిల్లోని న్యాయం చేయాలంటే వీళ్ళు ఒకటే అంటారు, మేము తప్పు చేయలేదు, మేము హాస్పిటల్, మీరు ఏ హాస్పిటల్ అంటే హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపిస్తారట, వీళ్ళ ట్రీట్మెంట్ మీద మాకు నమ్మకం లేదని పేరెంట్స్ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు కట్టిన డబ్బులనే తిరిగి వాళ్ళకే ఇచ్చేస్తే మా కొడుకును మేమే ఎక్కడైనా మేము ట్రీట్మెంట్ చేపిస్తామని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీని డిమాండ్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. వాళ్ళు ఈ న్యాయం జరిగేదాకా ఈ హాస్పిటల్ ముందే మేము దీక్ష ధర్నా చేస్తామని మీ అందరి ముందుగా మేము కోరుకుంటున్నాం.